గిరియంపేటలోని పీఎం శ్రీ పేరుంతలైవర్ కామరాజర్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో Department of Women and Child Development Welfare Officer Surampudi Rajendra అధ్యక్షతన అవగాహన సదస్సును నిర్వహించారు. చైల్డ్ హెల్ప్ లైన్ ప్రతినిధులు పాఠశాలలో ఎనిమిది తొమ్మిదవ తరగతి చదువుతున్న వారికి చైల్డ్ హెల్ప్ లైన్ యొక్క ఆవశ్యకతతో పాటుగా చిన్న వయసులో వివాహాలు చేసుకోవటం వలన కలిగే అప్రయోజనాల గురించి వివరిస్తూ చైల్డ్ మ్యారేజ్ యాక్ట్ రెండు వేల ఆరు, పోస్కో యాక్ట్ రెండు వేల పన్నెండు గురించి అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో child help line coordinator Ravikumar మాట్లాడుతూ ఉచిత toll free number one zero nine ఎయిట్తో పాటుగా Yanam child help line office నందు zero eight eight four two nine five one zero nine eight అనే ల్యాండ్లైన్ ఫోన్ కూడా త్వరలో అందుబాటులోకి వస్తుందన్నారు. చైల్డ్ హెల్ప్ లైన్ కొత్త పాఠశాల ప్రధానోపాధ్యాయుడు శ్రీ శ్రీరామ్ చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో చైల్డ్ హెల్ప్ లైన్ సభ్యులతో పాటుగా అధ్యాపకులు పాల్గొనడం జరిగింది.
ఓకే, ఇది ఈ one zero nine eight sir.
మీరు రండి, అందరికీ ఒకటి.
Okay, childrens, good morning. యాక్చువల్గా ఇంతకు ముందు వన్ జీరో నైన్ ఎయిట్ అంటే ఇది చైల్డ్ లైన్ అనేది ఒక ఎన్జిఓస్ పనిచేసేది. అప్పుడు ఓన్లీ చైల్డ్ లైన్ అని మాత్రమే ఉండేది. ఇప్పుడు భారత ప్రభుత్వం నిన్న ఈవినింగ్ నుంచి మాత్రం ఈ కొత్త లాలోనే ఇంట్రడ్యూస్ చేశారు. So one zero nine eight కాదు, టెన్ నైన్ ఎయిట్. దీని ప్రొనౌన్సియేషన్ ఎలా పలకాలి అంటే టెన్ నైన్ ఎయిట్. ఇంకొకటి విషయం ఏంటంటే, మీరు ఒక్కొక్కసారి టెక్నికల్ ఇష్యూ వచ్చి మీరు ఏదైనా సమస్య వచ్చి కాల్ చేసినప్పుడు ఈ నెంబర్ పనిచేయదు. కింద మన ల్యాండ్ లైన్ నెంబర్ కూడా ఉంది మన యానం ఆఫీస్. ఈ నెంబర్ ఎంతో తెలుసా? Zero double eight four two nine five one zero nine eight ten zero nine sorry ten nine eight. ఓకేనా? మళ్ళీ ఒకసారి zero double eight four two nine five ten nine eight. ఇది ఖచ్చితంగా టీనేజర్స్ అంటే ఎయిటీన్ పద్దెనిమిది సంవత్సరాల నిండకుండా కింద ఉండే వాళ్ళు, అంటే పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలందరూ ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిన number ten nine eight. Okay, ఇది twenty four by seven any time ఎక్కడి నుంచైనా కాల్ చేయొచ్చు. భారతదేశంలో ఎక్కడి నుంచైనా కాల్ చేయొచ్చు, ఏ పరిస్థితుల్లో ఉన్నా కాల్ చేయొచ్చు. దీనికి వెంటనే రెస్పాండ్ అవుతుంది మా టీం. యానంలో అయితే మిగిలిన స్టేట్లలో కూడా రెస్పాండ్ అవుతారు, ఖచ్చితంగా రెస్పాండ్ అవుతారు. Okay, thank you.
Morning children. ఈనాటి మన డ్యూటీకి చేసినటువంటి Yanam Department of Women and Child Development Development Department and వాళ్ళ టీమ్ ఆధ్వర్యంలో అందరికీ కూడా వాళ్ళందరినీ కూడా మరి వేళ వాళ్ళు మీకు అనేక చట్టాల గురించి, అంటే అవి అన్నీ కూడా మీకు రక్షణ కల్పించే చట్టాలు. మొన్నే మన స్కూల్లో చైల్డ్ మ్యారేజ్ యాక్ట్ మీద మనం ప్రతిజ్ఞ కూడా చేసుకున్నాం, ఓకేనా? మరి బాల్య వివాహాలు, దానివల్ల జరిగేటువంటి పరిణామాల గురించి చెప్పుకోవడం జరిగింది. అదేవిధంగా పోక్సో చట్టం, అలాగే చైల్డ్ లేబర్, ఇవన్నీ కూడా ఎందుకు పెడుతోందంటే భారత ప్రభుత్వం దీనివల్ల మీ బాల్య దశ అంటే మీ యొక్క చదువుకునే, ఎందుకంటే రైట్ టు ఎడ్యుకేషన్ చట్టం ప్రకారంగా మీకు ఆరు సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసు వచ్చే వరకు రే ఎన్ని మా వినాలి వచ్చే వరకు కూడా మీరు కంపల్సరీగా భారత ప్రభుత్వం మీకు కంపల్సరీ ఫ్రీ ఎడ్యుకేషన్ అనేది చట్టం చేయబడింది. సో మరి అది అందరికీ దేశంలో ఉన్న ప్రతి విద్యార్థికి అందాల్సినటువంటి ఇది హక్కు అది, ఓకేనా? మరి అవి పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ అవ్వాలి అంటే ఇలాంటి సమస్యలన్నీ కూడా ప్రభుత్వానికి ఎదురవుతున్నాయి. ముఖ్యంగా టెన్త్ అయ్యేటప్పటికి అయిన వెంటనే అమ్మాయిలకి వివాహం అనేది చాలా చోట్ల ఇంకా జరుగుతున్నాయి. దాన్ని మనం అరికట్టగలగాలి. దానిలో భాగంగానే మనకి.